Nuzvid Times News ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు శ్వేత. ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు. ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలోని శారదా కళాశాల విద్యార్థులు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఆల్ టైమ్ రికార్డ్ సాధించి విజయ దుందుభి మోగించారు. శ్రీ శారద కళాశాలకు చెందిన సీనియర్ ఇంటర్ బైపిసి విద్యార్థిని కుమారి కె దేదీప్య సాయి వెయ్యి మార్కులకు తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులు సాధించి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించినట్లు కళాశాల చైర్మన్, సీనియర్ ఉపాధ్యాయులు కుప్పాల శంకర్రావు మీడియాకు తెలిపారు. శనివారం సాయంత్రం శారదా కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చైర్మన్ శంకర్రావు మీడియాతో మాట్లాడుతూ, ఇంటర్మీడియట్ ఫలితాలలో తమ విద్యార్థులు స్టేట్ ఫస్ట్ సాధించడం నూజివీడు పట్టణానికే గర్వకారణం అని అన్నారు. అదేవిధంగా తమ కళాశాలకు చెందిన విద్యార్థిని ఎస్ హేమశ్రీ వెయ్యి మార్కులకు తొమ్మిది వందల ఎనభై ఒక్క మార్కులు సాధించి నూజివీడు డివిజన్ సెకండ్ ర్యాంకు సాధించగా, మరో విద్యార్థిని కుమారి పి హరిప్రియ తొమ్మిది వందల డెబ్బై ఆరు మార్కులు సాధించి నూజివీడు డివిజన్ థర్డ్ ర్యాంక్ ని కైవసం చేసుకుంది అన్నారు. ఇక సీనియర్ ఎంపీసీలో బి కోమలి శ్రీజ తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు సాధించి కాలేజీ ఫస్ట్ సాధించగా, పి పూర్ణిమ తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులు, ఎన్ వాసవి తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్కులు, ఓ చరిత్ర శ్రీ తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్కులు, ఎస్ అఖిల చాముండేశ్వరి తొమ్మిది వందల డెబ్బై ఆరు మార్కులు, ఎస్ ఊహ శ్రీ తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు, జి జానకి తొమ్మిది వందల యాభై మార్కులు, పి భారతి తొమ్మిది వందల పద్నాలుగు మార్కులు సాధించి కళాశాల సెకండ్ ర్యాంకు సాధించారన్నారు. జూనియర్ ఇంటర్ ఎంపీసీలో ఎస్ వర్షిత నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై ఐదు, టి మౌనిక నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించి నూజివీడు టౌన్ ఫస్ట్ స్థానాన్ని కైవసం చేసుకోగా, మరో ఐదుగురు విద్యార్థులు కుమారి వైతన్మయి, P Sahithi Priyanka, B Maheshwari bye, P Satvika, you Gayatri విద్యార్థులు నూజివీడు టౌన్ సెకండ్ ర్యాంక్ సాధించారన్నారు. అదేవిధంగా జూనియర్ ఇంటర్ బైపిసి, సీసీ గ్రూపులలో తమ విద్యార్థులు division second rank, town first, second ర్యాంకులు సాధించారని తెలిపారు. నిర్దిష్టమైన ప్రణాళిక, అనుభవజ్ఞులైన అధ్యాపకుల శిక్షణతో కూడిన విద్యను అందిస్తూ రాష్ట్రస్థాయిలో సాధించిన శ్రీ శారద విద్యాసంస్థ రాబోవు నీట్ మరియు ఏపీసెట్లో మెరుగైన ర్యాంకులు సాధిస్తామని కళాశాల చైర్మన్ శంకర్రావు వెల్లడించారు. ఈ సందర్భంగా కళాశాల ఆవరణలో విద్యార్థులు, అధ్యాపకులు, విద్యార్థుల తల్లిదండ్రులు బాణాసంచా కాలుస్తూ స్వీట్లు పంపిణీ చేసుకున్నారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ కుప్పాల శంకర్రావు మీడియాతో మాట్లాడుతూ.
ఈరోజు విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాల్లో నూజివీడు శ్రీ శారద విద్యా సంస్థలు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించినందుకు సాధించిందని తెలియజేయడానికి ఎంతో గర్వపడుతున్నాం. నూజివీడు శ్రీ శారదలో చదివే విద్యార్థి కె దేదీప్య సాయి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులతోటి సీనియర్ ఇంటర్ బైపీసీలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించింది. అదేవిధంగా సీనియర్ ఇంటర్లో నైన్ ఎయిటీ వన్ మార్కులతోటి నైన్ ఎయిటీ ఫైవ్ మార్క్స్ తోటి సీనియర్ ఎంపీసీ, తర్వాత జూనియర్ బైపీసీలో ఫోర్ థర్టీ వన్ మార్క్స్, తర్వాత ఫోర్ థర్టీ, జూనియర్ ఎంపీసీలో four sixty five four sixty five, తర్వాత four sixty four, four sixty three, four sixty two, four sixty one, four sixty మార్కులు సాధించి నూజివీడులో ప్రథమ స్థానంలో మాత్రమే కాకుండా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించి నూజివీడు గర్వపడే విధంగా నూజివీడు శ్రీ శారదా విద్యా సంస్థలు నిలిచినాయి అని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. దీనికి ప్రధాన కారణం మా విద్యా సంస్థల్లో గ్రామీణ ప్రాంత విద్యార్థులు అయినప్పటికీ మంచి ప్రణాళికతోటి అనుభవజ్ఞులైన విద్య అనుభ అనుభవజ్ఞులైన అధ్యాపకులతోటి చక్కటి ప్రణాళికతోటి రాష్ట్ర స్థాయిలో మార్కులు సాధించడానికి కృషి చేస్తున్నాం. దానికి కారణమైన మా అధ్యాపక బృందం మొత్తానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నూజివీడులో జేఈ మెయిన్స్లో కానివ్వండి, ఐఐటి కోచింగ్లో కానివ్వండి, తర్వాత నీట్లో మెడిసిన్ ర్యాంక్ సాధించే విధంగా కృషి చేస్తున్నాం. రాబోయే రోజుల్లో నూజివీడు స్థాయిలో మెడిసిన్ ర్యాంక్ సాధించి నూజివీడుకి ఇంకా గర్వకారణంగా నిలుస్తామని.
Okay, sweet sweet. Oh madam, madam మీరు ఆగండి.
ఇంకో పాప ఉంది కదా, ఆ పాప.
ఆ.
నెక్స్ట్ మార్కులు ఈ పిల్లే sir next year.
Next year senior inter again.
Dedeepya Sai. ఈరోజు ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో నైన్ నైంటీ వన్ మార్క్స్తో నేను స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాను. నేను నేను శ్రీ శారదా జూనియర్ కాలేజ్లో సీనియర్ బైపీసీ కోర్స్ కంప్లీట్ చేశాను. ఈ మార్క్స్ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను ఈ మార్క్స్ సాధించడానికి నాకు బా సపోర్ట్ చేసిన మా.